Welcome back. నీళ్ల విషయంలో కేసీఆర్ ఒక గొప్ప ఆలోచన చేసి నిర్మించిన ప్రాజెక్టు కాళేశ్వరం అని అన్నారు రాకేష్ రెడ్డి. ఆకలి కేకల తెలంగాణ ఇప్పుడు అన్నపూర్ణగా ఎలా మారింది అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కాళేశ్వరంపై తప్పుడు ఆరోపణలు చేస్తుందంటున్న బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డితో మా ప్రతినిధి Devender face to face.
Kaleshwaram project మీద అనాలోచితమైన మాటలు మాట్లాడుతుందని చెప్పేసి ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి గారు. సో ఈరోజు ఖమ్మం బీఆర్ఎస్ కార్యాలయంలో తను కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ప్రెస్ మీట్ నిర్వహించారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అసలు అంటే ఏంటి, కాళేశ్వరం ప్రాజెక్టు వెనుక దాగి ఉన్న రహస్యాలంటూ కూడా చాలా క్లియర్గా చెప్పిన పరిస్థితి. ఆకలి కేకల తెలంగాణగా ఉన్న తెలంగాణ ఈరోజు అన్నపూర్ణలాగా ఎలా మారింది, పూర్తిగా అది కేవలం కాళేశ్వరం ప్రాజెక్ట్ వల్లే అయిందని చెప్పేసి కూడా అంటున్నారు రాకేష్ రెడ్డి గారు. సో ప్రస్తుతం రాకేష్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా రాకేష్ రెడ్డి గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, పూర్తిగా కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా అవకతవకలు జరిగాయి, పూర్తిగా వంద కోట్ల అవినీతి జరిగింది కాంగ్రెస్ నేతలు పదే పదే ఆరోపిస్తున్న నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసు సిబిఐ కూడా దర్యాప్తు కూడా అప్పచెప్పారు. సో మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద మీరు ఒక చక్కటి వివరణ ఇచ్చారు. సో అసలు కాళేశ్వరం ప్రాజెక్టు వెనుక దాగి ఉన్న రహస్యాలు ఏంటి సార్ ప్రధానంగా?
అంటే పచ్చకామర్లకు లోకం అంతా పచ్చగానే పడుతుంది. జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి దాంట్లో కూడా ఏదో దోపిడీ జరిగింది, దొంగతనం జరిగింది అన్నట్టుగానే అనిపిస్తుంది. కానీ ఆ ప్రాజెక్టు వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంది, దానికోసం చేసిన కృషి ఏంది, దాని ఫలితం ఏందో కనీసం అవగాహన కూడా ఉండదు వాళ్ళకు. ఈ తెలంగాణ దశాబ్దాల పాటు అరిగోసపడ్డది. కరువుతోని, కష్టాలతోని, కన్నీళ్లతోని తెలంగాణ ఏ రకంగా ఏ రకంగా వెనుకబాటుకు గురైందో మనందరం కూడా చూసినాం. ఈ గోసపడ్డటువంటి తెలంగాణకు విముక్తి కలిగించాలి, ఒక రేవుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతోని కేసీఆర్ గారు వారు కాళేశ్వరం ప్రాజెక్టుకు రూపకల్పన చేయడం జరిగింది. అరవై ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు చేయలేనటువంటిది కేసీఆర్ గారు ఆరేళ్లలో చేసి చూపెట్టిండు. గోదావరి జలాలు మన తలాపు నుండి వారుతాయి. అవి ఎంత దుర్ దౌర్భాగ్యమైనటువంటి ఒక పరిస్థితి అంటే పల్లె నుండి అన్నం ఉన్నా కూడా తినలేనటువంటి పరిస్థితి అండి. తలాపు నుండి గోదావరి వారుతా అంటే కూడా చూస్తుంటాం కానీ ఆ గోదావరి నీళ్ళు మనకు రావు. అలాంటి పరిస్థితిని చూసినటువంటి కేసీఆర్ గారు గోదావరి మీద ఆడ మూడు బరాజులు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు బరాజులు కట్టి ఇరవై ఒక్క పంప్ హౌస్ నిర్మాణం చేసి పంతొమ్మిది సబ్స్టేషన్లు సెటప్ చేసి పదిహేను రిజర్వాయర్లు కట్టి రెండు వందల మూడు కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వి పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్ళు తవ్వితే పది జిల్లాల తెలంగాణలో ఎనిమిది జిల్లాలకు గోదావరి జిల్లాలు వచ్చినాయి.
సార్, ప్రధానంగా అంటే మీరు కాళేశ్వరం ప్రాజెక్టుతో పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎనిమిది జిల్లాలు కూడా పూర్తిగా సస్యశ్యామలు అవుతాయని కూడా మీరు చెప్తున్నారు. సో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్వయాన కవిత గారే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో మా నాన్నగారికి అవినీతి మచ్చ అంటించారని చెప్పేసి కూడా ప్రధానంగా సొంత పార్టీ నేతే ఆరోపణ చేస్తున్న పరిస్థితుల్లో మీరు దీ ఈ దీని మీద మీరు మీరు ఎలా స్పందిస్తారు సార్?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఇరవై నెలలు గడిచింది. ఇరవై నెలలలో వాళ్ళు ఏమైనా తేల్చగలిగిందా? పోనీ ఘోష్ కమిషన్ వేసిండ్లు, ఆ కమిషన్ ముందు కేసీఆర్ గారిని పిలిపించిండ్లు, హరీష్ రావు గారిని పిలిపించిండ్లు, పెద్ద డ్రామా చేసిండ్లు. ఎంత పెద్ద డ్రామా చేసినా కూడా ఇప్పటివరకు తేల్చింది ఏమైనా ఉన్నదా? కొండ అవి ఎలుకను పట్టినట్టు ఈరోజు ఘోష్ కమిషన్ తేల్చింది గుండు సున్నా, వాళ్ళు తేల్చింది ఏమీ లేదు. మరి అలాంటి నేపథ్యంలో ఎవరు మాట్లాడినా, అది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడినా మరో పార్టీ మాట్లాడినా కూడా దాంట్లో అర్థం లేదు. ముప్పై మూడు సార్లు ఏడు మంత్రులు ఎందుకు లేచిందని సింహం సింగిలే వస్తుంది, ఇక మిగతాయే గుంపు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
చూశారు కదా, కాళేశ్వరం ప్రాజెక్టు దాదాపు కేసీఆర్ కన్న కల, ఆకలి కేకల రాష్ట్రంగా ఉన్న తెలంగాణను ఈరోజు అన్నపూర్ణగా మార్చిన ప్రాజెక్టు కేవలం కాళేశ్వరం అని చెప్పేసి కూడా చెప్తా ఉన్న పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు పూర్తిగా అందించాలి. ఈ అందించలేకుండానే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద పూర్తి రభస చేస్తున్నారని చెప్పేసి కూడా రాకేష్ రెడ్డి గారు ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో ఏదేమైనా త్రివేణి సంగమం ప్రాణహిత నదుల్ని గోదావరి నీళ్లను ఒడిసి పట్టుకునే విధంగా ఒక్కొక్క పిల్లర్ని ఒక్కొక్క తెలంగాణ అమర వీరులకు త్యాగంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించామని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో కాంగ్రెస్ దీని మీద అనవసరమైన రాద్ధాంతం చేయకుండా ఇప్పటికైనా వారు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.